మొదటి కవిత, కవితా శీర్షిక ఆకాశవాణి. పొద్దు పొడుస్తున్న వేళ ప్రతి ఇంట్లో సుప్రభాతంగా నీవు పలకరిస్తావు. కమ్మని కాఫీ తాగే వేళ అందమైన వాఖ్యాతల మాటలతో మమ్మల్ని అలరింపజేస్తావు. పిల్లల కలలకు నిలయమైనావు నీవు. పెద్దోళ్ళ ముచ్చట్లకి భజనలకి క్షేత్రం నీవు. ఎందరో కళాకారులకు ఉపాధినిస్తావు. కళాక్షేత్రానివి నీవు. రైతన్నలకి బాసటగా నిలుస్తున్నావు. యువకులకి హితాన్ని తెలుపుతున్నావు. మా జీవితాల్లో వెలుగుకై నీవు శ్రమిస్తున్నావు. పేదవాడి వినోదంలా వెలిగిపోతున్నావు. మా జీవన ప్రయాణంలో ఓ భాగమయ్యావు నీవు. తోడులేని అవ్వాతాతలకు బిడ్డవై నువ్వు పలకరిస్తావు. మధురమైన మాటలతో పాటలతో పులకరింపజేస్తావు. అలసిన మనసులకు ఓదార్పు నీవు. ఆకాశవాణి, అందుకో మా అభినందనలు. కవితా శీర్షిక మనందరం ప్రేమకు గుర్తుగా తలచే గులాబీ గురించి. ప్రేమికుడి చేతిలో ఆభరణం నీవు, ప్రేయసి చేతిలో అలంకారం నీవు. దేవుడి పాదాలకు అలంకారమయ్యావు. తోటమాలికి దత్తపుత్రికవు నీవు. ముత్తైదువ తలలో సౌభాగ్యానికి ప్రతీక నీవు. అమరవీరుల సమాధిపై అశ్రు నివాళి నీవు. ప్రేమకు ప్రతిరూపం నీవు. చాచాజీ గుండెలపై చోటు సంపాదించుకున్నావు. అందరి మనసులను దోచుకున్నావు. ఎన్ని యుగాలైనా నీకు సాటిరారెవరు. ఓ గులాబీ నిలిచిపో ఈ విశ్వమున్నంత దాకా. కవితా శీర్షిక మగువకు రావాలి స్వరాజ్యం. ఓ బాపు, నీవే మళ్ళీ రావాలి. ఏదీ నీవు కోరుకున్న స్వరాజ్యం, ఏదీ నువ్వనుకున్న స్వేచ్ఛ, ఏదీ నువ్వనుకున్న నవభారతం, నీ కలల నవయుగ ప్రగతి నిర్మాణం, ఏదీ నీవు కలలు కన్న దేశభవిత, ఏదీ నీ సత్యం, ఏదీ నీ అహింస మార్గాలు ఏ చోటనైనా నెలకొన్నాయా బాపు? అణువు అణువున అక్రమాలు తావిల్లే, అసత్యం అహింసలు రాజ్యమేలే. అబల అర్ధరాత్రి నడిస్తే నిజమైన స్వాతంత్రమని నీవు భావిస్తే ఏదీ ఆ స్వాతంత్రం, ఏదీ ఆ స్వరాజ్యం? పట్టపగలు యువతి నడవలేని దౌర్భాగ్యం తావిల్లే. ఈ ఆటవిక సమాజానికి ఏదీ మేలుకొలుపు? ఏ కోర్టు శిక్షిస్తుంది మన మనసులని, మనసులో దాగి ఉన్న వ్యర్థాన్ని? ఏ చట్టం మారుస్తుంది అబలని సబలగా? భావి భారత పౌరులు నేరస్తులైతే భరతమాత కళ్ళు మూసుకొని పోయే అవినీతి రహిత సమాజాన్ని చూడలేక. బాపు నువ్వే మళ్ళీ రావాలి, నీ సత్యాన్ని అహింసని ఆయుధంగా చేసుకొని. కవితా శీర్షిక బాలల దినోత్సవం. మాతృగర్భం నుండి బయటపడ్డ మధుర క్షణం నీ ఏడుపే అమ్మకు ఓ సంగీత వాయిద్యం, ఓ మధురానుభవం.
పాలుగారే నీ బుగ్గపై ముసిముసి నవ్వులే నీకు ఆభరణం. మా కనులకు ఆహ్లాదం, నయనానందకరం. కల్లా కపటం లేని నీ ముద్దు ముద్దు మాటలే మా అందరికీ మమకారం. నువ్వు బుడిబుడి అడుగులు వేస్తున్న వేళ నీ పాదస్పర్శకే అవని పొంగిపోయే. నీవు పెరుగుతున్న వేళ మదిలో సంతోషం పొంగిపోయే. మనసు ఆనంద తాండవంతో పొంగి. పెరిగి పెద్దై ఉన్నతంగా ఎదిగిన వేళ నీ తల్లిదండ్రులు గర్వించే. పొత్తిళ్లలో దాచుకున్న తల్లి, గుండెలపై ఆడించిన నాన్న, వేలుపట్టి నడిపించిన గురువు నువ్వు ఎదుగుతే మురిసిపోయే. బాల్యం ఓ అందమైన వరం. పిల్లలని ఆనందించనివ్వండి. వారి స్వేచ్ఛని ట్యూషన్లతో, బ్యాగులతో బంధించకండి. కవితా శీర్షిక నా ప్రాణనేస్తం. నా చిన్ననాటి నేస్తం. మాటకే అర్థం తెలియనప్పుడు భావానికి రూపమిచ్చి చేయి కలిపిన నేస్తం నీవు. ఆ నిమిషమై మొదలైన మన ప్రయాణం చిన్ని చిన్ని సరదాలకు నిలయమైంది. అల్లరికి హద్దులేని చిరునామా అయ్యింది. నొప్పించక తానొప్పగా నువ్వందించే ధైర్యం నాలో ఉప్పెనంత ఉద్వేగాన్ని పెంచుతుంది. నీ రాక నాకు అందమైన కానుక. చాక్లెట్ల బిస్కెట్ల మన మజిలీ కడవరకు తోడుండాలని, గమ్యాలు వేరైనా గమనాన్ని చేరుకోవాలని, నీవు ఒక శక్తి సంద్రంగా ఎదగాలని, ఆ సంద్రంలో ఓ నీటి అణువుగా నేనెల్లప్పుడూ ఉంటా ఉండాలని ఆశిస్తూ, మన స్నేహం అజరామరంగా నిలిచిపోవాలని కాంక్షిస్తూ నీ నేస్తం. భరత జాతి గర్వించే నీ అసామాన్య ప్రతిభకి కొత్త గణిత పద్ధతుల రూపకల్పివి నీవు. కొన్ని వేల కోట్ల గ్రంథాల సంపుటివి నీవు. ముప్పై మూడేళ్ల నీ ప్రయాణం కొత్త ఒరవడులకు శ్రీకారం చుట్టింది. మెదడుకు మేతవేసే ఆలోచనలను రేకెత్తించింది. నీ కృషి అజరామరం. నీ కీర్తి అమోఘం. వేల కంప్యూటర్ల జ్ఞాన సంపుటివి నీవు. గణిత పరిక్రియల మెలకువలకు నిలుపుటద్దం నీవు. శ్రీనివాస రామానుజమా నిలిచిపో మామదిలో ఈ విశ్వమున్నంతదాకా. నీ ప్రతిభకి అంకితభావానికి అందుకోమా అభినందనలు. కర్షక నేస్తం. ఆరుగాలం శ్రమించే రైతన్న, అవని తల్లికి ప్రియనేస్తం నీవన్న. పొద్దు పొడిసిన యాల నుండి పుడమిని పలకరిస్తావు. నీ శ్రమను దారపోసి ధాన్యాన్ని పండిస్తావు. నీకు లేదు విశ్రాంతి. కాలానికి తలవంచక, నీ ధైర్యాన్ని నీరుగారనివ్వక నిరంతరం శ్రమించే కర్షకుడవి నీవు. ఓదార్పుకి చిరునామా నీవు. మాతృమూర్తి కడుపులో దాచుకొని బిడ్డను పెంచినట్టు నువ్వు నీ పంటని కాపాడుతావు. నాలుగేళ్లు నోట్లోకి వెళుతున్నాయంటే అది నీ వల్లే. ఈ హంగుల ఆర్భాటాల జీవితాల్లో ఇదంతా నీవిచ్చే వెలుగే. నీకు లేరు ఎవరూ సాటి. జై జవాన్, జై కిసాన్.
కవితా శీర్షిక కొత్త సంవత్సరం. పాత జ్ఞాపకాలకు స్వస్తి చెప్పి కొత్త ఆశలకు జీవం పోసి గతాన్ని పాతాళానికి తొక్కి గమ్యాన్ని చేరుకునే దిశలో బాటలు వేద్దాం. గమనంలో రాళ్ళున్నా ముళ్ళున్నా చివరికి చేరేది నీ సంకల్పాన్నే. ఆ నవయువ ఉత్తేజం ఈ నవ సంవత్సరంలో రావాలి. కాలం ఎంత వేగంగా దూసుకెళ్తుందో మన ప్రగతి అంతే వేగంతో దూసుకెళ్ళాలి, హద్దులు దాటాలి. నవ సంవత్సర శోభ మన జీవితాల్లో వెలుగును నింపాలి. కాలం కొత్త ఒరవడిని తెస్తే నీవు అందులో భాగమవ్వాలి, నవ వసంతమవ్వాలి. మార్పుకు శ్రీకారం. పాత మజిలీలు కొనసాగిస్తూ కొత్త బంధాలను పెంచుకుంటూ సంబంధ బాంధవ్యాల ప్రేమ అనురాగాల మమతల కోవెలలో మనందరం బాగుండాలని ఆశిస్తూ కవితా శీర్షిక పువ్వు వికసించాక కోరుకుంటుంది నేను ఆ దేవుడి సన్నిధికి చేరాలని. చెట్టు కోరుకుంటుంది నేను అందంగా ఎదగాలని, అందరికీ నీడనివ్వాలని. నది కోరుకుంటుంది నా ప్రవాహం ఆగకూడదని, ప్రకృతిని పరవశింపజేయాలని. మన మనసు కోరుకుంటుంది అందని ఆకాశాన్ని అందుకొమ్మని. నీ బుద్ధి చెబుతుంది అందుకునే లోపే నువ్వు ఈ నేలకు జారిపడతావని. కోరిక ఆశ అనంతం. మన కోరిక నలుగురికి అందేలా, నలుగురు మెచ్చేలా ఉండాలి. అందని ఆకాశంలా ఉండకూడదు, అందరికీ బాసటగా నిలవాలి. యువత కలలు కనేది అందని జాబిలిని అందుకోవాలని. అందని జాబిలి కోసం ఆరాటపడకు. ఇంట్లో ఉన్న నీ అందమైన జాబిల్లి అమ్మ, ఆమెని సంతోషపెట్టండి. కవితా శీర్షిక మగువగా పుట్టినందుకు బాధపడ్డ అమ్మ కళ్ళని తుడిచే ప్రయత్నంలో ఆయుధంగా ఎదుగుదాం. వంటింటి కుందేళ్లం కాదు మనం, విశ్వమంతా చాటుదాం మన సత్తాని. అరచేతితో విమానాన్ని నడపగలము, ఆకాశాన్నే చుట్టగలము. ఏ రంగమైనా మనదే, ఏ చోటనైనా మనమే. అమ్మ ప్రేమను పంచగలము, ఆప్యాయతకు నిలుపుటద్దం మనము. అతివాని తీసేసే సమాజానికి అపరశక్తిమవుదాం. అమ్మ అని చేరదీసే వారికి మాతృమూర్తిమవుదాం. గుప్పెడంత ధైర్యం ఉంటే ఈ విశ్వమే మన వశం. అణువెత్తు సంకల్పం అవ్వాలి ఓ అద్భుతం. మహిళనని బాధపడకు, ఓ మహాశక్తిగా ఎదుగు. వేలెత్తి చూపే చేతులే చేయెత్తి నమస్కరిస్తాయి. మహిళ మారిపో, నవయుగానికి నీవే నాందిగా మిగిలిపో.